ఈ నగరానికి ఏమైంది అన్నట్లుగా బెంగళూరు నగరానికి ఏమైంది? రామేశ్వరం కేఫ్లో ఎవరైతే ఉగ్రవాదులుగా అనుమానిస్తున్నారో వాళ్ళు అక్కడ బాంబు పేల్చి చాలామంది గాయాలైనటువంటి పరిస్థితి రావడం అన్నటువంటిది అందరికీ తెలిసిన విషయం. అయితే ఇక్కడ ముఖ్యంగా ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే దీన్ని అసలు ఈ మధ్య కాలంలో అంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా గమనిస్తే టెర్రరిస్ట్ అటాక్స్ అనేటటువంటివి చాలా తగ్గాయి భారతదేశంలో. అంతేకాకుండా ఎవరైతే హిట్ లిస్ట్లో ఉన్నటువంటి టెర్రరిస్టులు పాకిస్తాన్లో షెల్టర్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళు కూడా అనుమానాస్పదంగా మృతి చెందడం, అంటే చంపబడ్డం, ఎవరు చంపారో తెలియట్లేదు కానీ చనిపోతున్నారు. వాళ్ళకి దగ్గర నుండి కాల్పులు జరిపి వాళ్ళు చంపుతున్నారు. అంటే ఇక్కడ రివర్స్ అటాక్ అనేటటువంటిది జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో మరి టెర్రరిస్టులు అందరూ కూడా భయభ్రాంతులకు గురై భారతదేశంలో అసలు ఉనికి చాటుకోవడమే కష్టము అనేటటువంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి ఇంటెలిజెన్స్ కానీ లేకపోతే ప్రభుత్వాలు కానీ గర్వంగా చెప్పుకుంటున్నటువంటి ఈ పరిస్థితిలో బెంగళూరులో జరిగినటువంటి ఈ సంఘటన ఒక సవాల్గా తీసుకున్నారని భావించాలి ఉగ్రవాదులు. ఉగ్రవాదులు ఎందుకు సవాల్గా తీసుకున్నారంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే తీవ్రవాద సంస్థలు వాళ్ళు ఎన్కౌంటర్లో మృతి చెందుతున్నప్పటికీ కూడా ఆ వర్గం ఎక్కువగా నష్టపోతున్నప్పటికీ కూడా వాళ్ళలో ప్రధానమైనటువంటి నాయకులు చనిపోతున్నప్పటికీ కూడా వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తారు. అంటే ఒక అటెన్షన్ అనేటటువంటిది మళ్ళీ వాళ్ళ పక్క తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే బెంగళూరులో జరిగినటువంటి ఈ ఘటన కూడా ఈ కోవకే చెందుతుందని చెప్పి అక్కడ ఇంటెలిజెన్స్ విభాగాలు కూడా ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ భారతదేశంలో వాస్తవంగా చెప్పాలంటే నరేంద్ర మోడీ ఆయన వచ్చిన తర్వాత బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్ చేసిన దగ్గర నుంచి కూడా ఒక నమ్మకం అయితే ప్రజల్లో ఉన్నది, దాన్ని అంగీకరించాలి. అదేమిటంటే ఈ తీవ్రవాదులు ఉగ్రవాదుల విషయంలో మోడీ ప్రభుత్వం ఉపేక్షించదు, చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటుంది. అంతేకాకుండా వాళ్ళు దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడున్నా వెంటాడుతుంది అనేటటువంటి భావనలో ఉన్నటువంటి పరిస్థితిలో ఈ ముఠాలు విసిరినటువంటి శవాల్ని భారతదేశం కేవలం కర్ణాటకే కాకుండా మొత్తం భారతదేశం కూడా ఆ సవాల్ని స్వీకరించి దాన్ని తగిన గుణపాఠం చెప్పాలి. ఇందులో కూడా రాజకీయాలకి అతీతంగా అది ప్రధాన ప్రతిపక్షాలు అవనండి లేకపోతే అధికార పార్టీ అవనండి ఎవరైనా సరే కలిసికట్టుగా దేశ భద్రత, దేశ పౌరుల యొక్క భద్రత అనేటటువంటి దానికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి రాజకీయాలు అనేటటువంటి ఎన్నికల వరకే పరిమితం చేసి ఇటువంటి ఈ ఉగ్రమూకల్ని ఎదుర్కోవడంలో మాత్రం అందరూ కలిసికట్టుగా ఉండాలని ప్రజలు భావిస్తున్నారు.